పులిని చూసి నక్క వాత పెట్టుకోవడం అంటే సామెత ఎలా ఉంటుందో మీకు తెలుసా? ఇదిగో ఇలా ఉంటుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కాదు, ఈవెన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఒక పాటను ట్రోల్ చేసే పరిస్థితి వచ్చింది. సరే, వాళ్ళు పులిని చూసి నక్క వాత పెట్టుకోవడం అని చెప్పి పవన్ కళ్యాణ్ అభిమానులు అనట్లేదు కానీ, బట్ వాళ్ళే వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళే అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనికి అంతటికీ కారణం మనం చూసాం, 2 రోజుల కిందట జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఒక ఎన్నికల సాంగ్ అనేది రిలీజ్ అయింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి బాడీ లాంగ్వేజ్ అయినా, ఆయన మాట తీరు అయినా, అండ్ ఓవరాల్గా ఆయన హావభావాలైనా ఒక మాస్ లీడర్కు ఉండాల్సినటువంటి ఇమేజ్ అంటే బై డిఫాల్ట్గా ఆయనకు వచ్చేసింది. అదేం రెడీమేడ్ కాదు, న్యాచురల్గా ఉన్న ఇమేజ్ అది. తన జనంతో ఇంటరాక్ట్ అయ్యే విధానమైనా లేకపోతే ఎవ్రీథింగ్. అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి లిరిక్స్ రాసినా కూడా బాగా సెట్ అయిపోతాయి. ఎక్కువ జనంలో ఉన్నారు, జనంతో ఉన్నారు, ఆందోళనలు చేశారు, పాదయాత్రలు చేశారు, ప్రతి సందర్భాన్ని చూశారు, ప్రతి జనాన్ని కలిశారు, ప్రతి సంఘటనను చూశారు. అంటే డిఫైన్ చేయలేనంత ఫైట్ చేశారు ప్రజాక్షేత్రంలో ఆయన. అందుకని చెప్పి ఏ లిరిక్ రాసినా ఆయనకు మాస్ బ్రహ్మాండంగా సూట్ అయిపోతుంది. మొన్న వచ్చిన పాట కూడా పేలిపోతున్నాయి లిరిక్స్. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి పాట రిలీజ్ అయిన నెక్స్ట్ 48 గంటల్లోనే, 48 గంటలు తిరగకముందే పవన్ కళ్యాణ్ కోసం కూడా వాళ్ళు ఒక సాంగ్ రిలీజ్ చేశారు అఫీషియల్గా, ఎలక్షన్ సాంగ్ కోసం. ఆయనే ఏమంటారు, వాళ్ళ ప్రచార కమిటీ చైర్మన్ ఉంటారు కదా, బన్నీ వాసు, వాళ్ళ ప్రచార కమిటీ చైర్మన్. సో ఆయన జనసేనలో చేరారు కదా, ఆయన నేతృత్వంలో ఇవన్నీ నడుస్తున్నాయి. ఈ పాట కూడా వాళ్ళే రిలీజ్ చేశారు. సరే, సినిమా వాళ్ళు కాబట్టి కనీసం హైప్ అన్న ఇచ్చుకోగలుగుతారు అని చెప్పి అనుకున్నాం అందరం. అండ్ వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా సినిమా వాళ్ళు కాబట్టి బ్రహ్మాండంగా పాటతోటి హైప్ వస్తుంది అని. కానీ పాట రిలీజ్ అయిన తర్వాత విన్నారా, ఏమంటారు, పరశురాముడు వచ్చినాడు రోయ్ పవనన్న ప్రజల కోసం వచ్చినాడు అని ఏదో ఒక సాంగ్ ఉంటుంది. గాజు గ్లాసుకు ఓటెయ్యి రోయ్ పవనన్న జనంతోనే ఫైట్, జనంతోనే కలిసినాడు రో, ఏదో ఒక మొత్తం మీద అట్లా సాంగ్ అయితే మొత్తం మీద పరశురాముడు వచ్చినాడు రో అనే ఆ లిరిక్ తోటి ఆ పాట వింటే నేను మీరు కాదు, ఆ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా నిద్రపోతారేమో. ఆ లిరిక్స్, ఆ రాసిన లిరిక్స్ పవన్ కళ్యాణ్ సెట్ అవ్వదు. అసలు గాజు గ్లాసు ఉంటుందో లేదో తెలియదు లాస్ట్ వరకు వస్తే. సీరియస్లీ గాజు గ్లాసుకు ఓటేయమని జనంతోనే పవన్ అన్నారు అని అంటే యాడ జనంతో యాడ ఫైట్ చేశారు? ఆ లిరిక్ వచ్చినప్పుడు ఏమన్నా పెట్టుకోవాలన్న విజువల్స్ ఉండాలిగా. ఆ పాట వచ్చినప్పుడు లిరిక్స్ పెట్టుకోవాలన్నా కనిపించాలి కదా. ఏం లిరిక్ పెట్టాలి, ఎక్కడ వచ్చాడు, ఏదో ఆయన ఆవేశంగా ఊగిండేది పెట్టాలి, ఆవేశంగా జుట్టు ఎగరేసిండేది పెట్టాలి, పెడితే ఇటువంటివి పెట్టాలి. ఇంకా అంతకుమించి ఏమన్నా ఉన్నాయా మీరు చెప్పండి? ఆయన ఫైట్ చేసినవి కానీ, లేదంటే మాస్ బాడీ లాంగ్వేజ్ ఉన్నది కానీ, ఆ లిరిక్ మాస్గా రాయాలి అన్న ఇదంతా నిద్రపోతూ రాశారు. లిరిక్ మాస్గా రాయాలన్న సెట్ ఎక్కడ అవుతాయి అంటున్నా.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫుల్ ట్రోల్ చేస్తున్నారు. ఏమని అంటే, సరే అంటే మనం ఆ భాష వాడలేకున్నా కంటెంట్ ఏంటంటే కనీసం ఆ జగన్ డాష్ను చూసైనా, వాళ్ళు డాష్లో ఏదో బూత్ అంటున్నారు, కనీసం ఆ జగన్ను చూసైనా కనుక నేర్చుకోండిరా బాబు. ఆ జగన్కి రాసే లిరిక్స్ ఎట్లుంటాయి, మనం ఎంత తిట్టినా ఎంత ద్వేషించినా వినాలనే విధంగా ఉంటాయి. అవి జనాల్లో ఫుల్ హైప్ వస్తున్నాయి. మీరేం లిరిక్ రాశారు, మళ్ళీ సినిమా వాళ్ళంటే పాట రిలీజ్ చేసింది, ప్రచార కమిటీ చైర్మన్ ఇంత దారుణంగా రాశారా అని చెప్పి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. అంతెందుకు జనసేన పార్టీ ట్విట్టర్లో ఆ సాంగ్ రిలీజ్ చేసింది కదా, అంటే లింక్ పెట్టింది కదా, దాని కింద కమెంట్ చూడండి తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే ఈవెన్ సోషల్ మీడియాలో కూడా ఈ విషయంలో జగన్ చూసైనా నేర్చుకోండి అని. జగన్ చూసి నేర్చుకుంటే పులిని చూసి ఏమంటారు నక్క వాత పెట్టుకున్నట్లే అవుతుంది అన్నది ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, జగన్ ఫ్యాన్స్ వీళ్ళు ఇస్తున్నటువంటి కౌంటర్లు కూడా. బట్ నిజం, జగన్మోహన్ రెడ్డి గారికి మాస్ లిరిక్స్ సెట్ అయినంతగా ఎవరికి సెట్ అవ్వవు. బట్ ఆయనకు న్యాచురల్ బై డిఫాల్ట్గా వచ్చినటువంటి ఏమంటారు మరి, సరే జీన్స్ ఎక్కడికి పోతాయి కానీ అటు అయిపోయి ఆయన లేరా వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని గాన అసలు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఆయన దశాబ్దాల పాటు రాష్ట్రంలో తిరుగులేని మాస్ లీడర్. అధికారంతో సంబంధం లేదు పెద్ద మనిషికి, ప్రతిపక్షంలో ఉన్నా కానీ తిరుగులేని మాస్ లీడర్ కాదు. మరి అవి రాజశేఖర్ రెడ్డిని హీరోని చేసాయి. మరి ఇంకా ఈయనకి జీన్స్ వచ్చాయి కదా, ఇంకా అదే బాడీ లాంగ్వేజ్ ఉంటుంది, ఏ లిరిక్ రాసినా సెట్ అవుతుంది. ఇప్పుడు ఆయనను చూసి నేర్చుకోండి అని చెప్పి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ట్రోల్ చేసినా సెట్ అవ్వాలి కదా మాస్టర్.